బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
కోఆపరేటివ్ సంఘాల ద్వారా ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరిచేందుకు ఉచిత వైద్య శిబిరాలను ఏర్పాటు చేయడం జరిగిందని డిజిటల్ కోఆపరేటివ్ అధికారి ఎం కిరణ్ కుమారి స్పష్టం చేశారు. అనకాపల్లి జిల్లా సబ్బవరం ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘంలో జరిగిన ఉచిత వైద్య శిబిరం కార్యక్రమంలో పాల్గొని ఆమె మాట్లాడారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా కోఆపరేటివ్ సహకార సంస్థ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించి గ్రామీణ ప్రాంతాల ప్రజలకు సంస్థ సేవలు అందించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కోఆపరేటివ్ సంస్థ అధికారి ఏ ప్రేమ స్వరూపరాణి, సబ్బవరం పిహెచ్సి తాత్కాలిక ఇన్ఛార్జ్ శాస్త్రి, వైద్యాధికారి చక్రవర్తి, హెల్త్ సూపర్వైజర్ స్వర్ణలత, పిఎసిఎస్ మాజీ చైర్మన్ బొండా సత్యారావు, కార్యదర్శి వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వారి గారి ఆధ్వర్యంలో ఆ కంప్యూటరైజేషన్ అనే ప్రక్రియ జరుగుతూ ఉంది. ఇంతవరకు మాన్యువల్గా చేస్తూ ఉన్నాము. కాకపోతే ప్రజలకు ఇంకా తొందరగా సేవలు అందించాలని, ఫాస్ట్గా సేవలు అందించాలనే ఉద్దేశంతో కంప్యూటరీకరణ అనేది జరుగుతూ ఉంది. సబ్బవరం సొసైటీ అయితే మా జిల్లాలో అన్ని సొసైటీలు కంప్లీట్ చేస్తారు. సబ్బవరం సొసైటీ కూడా మొత్తం కంప్లీట్ చేసేసి రెడీగా ఉన్నారు. ఇప్పుడు బ్యాంకుతో వాళ్ళకి రికన్సిలేషన్ చేసుకొని ఈ ఫైనాన్షియల్ ఇయర్ కూడా మొత్తం అంతా ఆన్లైనే, మనకి బ్యాంకింగ్ యాక్టివిటీస్ లాగే అన్నీ జరుగుతాయండి. లోన్స్ కూడా ప్రతి మెంబర్ది కూడా మనం జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్తో కోఆర్డినేషన్ చేసుకుని అందరి మెంబర్స్ కూడా ఈకేవైసీ కూడా మనం చేయించాం. దీనివల్ల ఏంటంటే ఎవరు లేని మెంబర్స్, బినామీలు ఇలాంటివన్నీ పోతాయి. ఆ అక్రమాలు, అవినీతి తావు లేకుండా సంఘంలో పారదర్శకంగా అందరికీ ఎవరైతే మెంబర్స్ ఉన్నారో అందరికీ లోన్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఒక్కొక్క మంత్ ఒక్కొక్క థీమ్ తీసుకొని చేస్తున్నామండి. ఈ ఈ నెల సబ్బవరం సెలెక్ట్ చేసాము. సబ్బవరంలో హెల్త్ క్యాంప్ అనేది పెట్టడం జరిగింది. లాస్ట్ మంత్ కుక్కరాయపల్లిలో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్తో పిల్లలందరికీ పోటీలు అవి పెట్టి, డిస్కషన్స్, డిబేట్స్, ఆటల పోటీలు ఇవన్నీ పెట్టి వాళ్ళకి కోఆపరేటివ్ వలన సమాజంలో ఎలా ఉపయోగపడుతుంది, కోఆపరేటివ్ సంఘాల వల్ల, సహకార సంఘాల వలన ఎట్లా సమాజంలో మనకి అభివృద్ధి చేయొచ్చు, ప్రజల జీవన ప్రమాణాన్ని ఏ విధంగా పెంచొచ్చు, వారికి ఒక ఆదాయ మార్గాన్ని ఏ విధంగా క్రియేట్ చేయొచ్చు అనే విషయాలపై ఓవరాల్గా పబ్లిక్ ఎవరైతే ఉన్నారో జనరల్ పబ్లిక్ వారికి ఏ విధమైన సేవలు అందించవచ్చు సహకార సంఘం ద్వారా అందించి వారి జీవన ప్రమాణాన్ని మనం ఏ విధంగా పెంచొచ్చు అనే విషయంలో ఈ డెవలప్మెంట్ యాక్టివిటీస్ అన్ని కూడా ఇంకా కోఆపరేటివ్ సహకార సంఘాల ద్వారా మనకి ప్రజల్లోకి తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో ఈ థీము ఈ ఇయర్ అంతా ఒక్కొక్క మంత్ ఒక్కొక్క కాన్సెప్ట్ పెట్టుకొని చేయడం జరుగుతూ ఉందండి.
కంటిన్యూ.